హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ప్రభుత్వ ఉద్యోగులకి డిఏ అరియర్స్తో పాటు ఎస్ఎల్స్ కూడా జమ అవుతున్నాయి. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకి ఈ విధంగా ఈరోజు అంటే గత రెండు రోజుల నుంచి డిఏ అరియర్స్ అయితే జమ అవుతున్నాయండి. ఈరోజు తాజాగా ఎస్ఎల్స్ కూడా సాయంత్రం నుంచి కూడా జమ కావడం అయితే జరుగుతుంది. ఒక్కసారి ఏ జిల్లాలకి జమ అయ్యాయి, ఏ ఎంత డిఏ అరియర్స్ జమ అయ్యాయి అనే పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక D A arrear amount G O number తొమ్మిది ప్రకారం నాగర్ కర్నూలు డిస్టిక్లో కల్వకుర్తి ఎస్టీఓ గారి పరిధిలో జమ కావడం జరిగిందండి. మూడు డిఏ అరియర్స్, ఇక సరెండర్లు బిల్లులు కూడా జమ అవుతున్నాయి. నిజామాబాద్కు సంబంధించి మంచిర్యాల వెరి వెటర్నరీ డిపార్ట్మెంట్కి నల్గొండలో అయితే జమ కావడం జరిగింది ఈ విధంగా. ఇక జోగులాంబ గద్వాల్ డిస్టిక్లో కూడా రాజోలి కాంప్లెక్స్ అంటే యాభై డిఏ అరియర్స్ అయితే జీవో నెంబర్ యాభై ప్రకారం తొమ్మిది ఇన్స్టాల్మెంట్స్ అయితే జమ కావడం జరిగింది. ఇక పెండింగ్ బిల్స్ యాభై వేల నుంచి అరవై వేల వరకు కూడా ఈరోజు అయితే క్రెడిట్ రావడం జరిగింది. ఎనిమిది డిఏ అరియర్స్ క్రెడిట్ అయ్యాయి సిరిసిల్ల జిల్లాకు సంబంధించి. ఇక మూడు డిఏ అరియర్స్ అయితే జమ కావడం జరిగింది ఖమ్మం పోలీస్ డిపార్ట్మెంట్ వారికి. ఇక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారికి కూడా నిజామాబాద్కు సంబంధించి మొత్తానికి సరెండర్లు బిల్ అమౌంట్ నవంబర్ మంత్ రెండు వేల ఇరవై మూడు సంబంధించి క్రెడిట్ కావడం అయితే జరిగింది నిజామాబాద్ డిస్టిక్లో అయితే. ఇక మంచిర్యాల జిల్లాల్లో కూడా జమ కావడం జరిగింది. నల్గొండ జిల్లాల్లో కూడా సబ్మిట్ చేసిన ఐదు రోజుల క్రితమే సబ్మిట్ చేయడం జరిగింది బిల్లులు, అవన్నీ కూడా జమ కావడం జరిగింది. మూడు డిఏ అరియర్స్ పెద్దపల్లిలో కూడా జమ కావడం అయితే జరిగింది. ఈ విధంగా ఎస్ఎల్స్ అదేవిధంగా డిఏ అరియర్స్ రెండు కూడా జమ అవుతూ ఉన్నాయండి తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకి. ఇక ఏపీ ఉద్యోగులకి మొన్నటి వరకు అంటే ఎలక్షన్ల ముందు వరకు కూడా కాస్త బిల్లులు అయితే జమ కావడం జరిగింది. ఎస్ఎల్స్ కానీ మెడికల్ బిల్లులు ఇవన్నీ కూడా. ఆ ఎలక్షన్ల తర్వాత అక్కడక్కడ అంటే ఒకటి రెండు చోట్ల తప్ప ఎక్కడా కూడా బిల్లులు ఎక్కడా కూడా జమ అయినట్టు సమాచారం లేదు. అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బిల్లులు రేపటి నుంచి కానీ జమ అయ్యేదానికి అవకాశాలు అయితే ఎక్కువగానే ఉన్నాయండి. మేలోపు ఖచ్చితంగా ఎస్ఎల్స్ కానీ మెడికల్ బిల్లులు ఇవన్నీ కూడా పూర్తిగా క్లియర్ చేయాల్సి ఉంది. అవన్నీ కూడా మేలోపు మే నెలలోపు అయితే పూర్తిగా క్లియర్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టు సమాచారం. ఇక డిఆర్ఎస్ మాత్రం జూన్లో విడుదలయ్యేదానికి అవకాశం అయితే ఉన్నట్టు సమాచారం. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో కూడా ఆ యొక్క ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది, జూన్లోపు క్లియర్ చేస్తాము అని చెప్పి డిఏ అరియర్స్. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యోగ పెన్షన్లకు ఈ డిఏ డిఆర్ అరియర్స్ మాత్రం జూన్లో అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇప్పటికి మాత్రం కొత్త ప్రభుత్వంలోనే ఏపీ ఉద్యోగులకైతే జమ కావడం జరుగుతుంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.